Jagan ఆలోచనలు ఏంటో ఆ పార్టీలో ఉన్న కీలక నాయకులకు కూడా అర్థం కావట్లేదు. కొన్ని విషయాల్లో స్పష్టత ఇవ్వాలి, క్లారిటీగా ఉండాలి. ఇంకా నేను మౌనమే నా మోగ భాష అంటూ ముందుకు వెళితే అది కనీసం పార్టీ క్యాడర్కైనా అర్థం చేసుకునే పరిస్థితి ఉంటుందా లేదా అనేది ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే యాంటీ ఇంకంబెన్సీ ఓటే మనల్ని రేపు పొద్దున్న రక్షిస్తుంది, తెలుగుదేశం పార్టీ మీదో లేదంటే కూటమి ప్రభుత్వం మీద వచ్చే వ్యతిరేకత మనల్ని గెలిపిస్తోంది అంటే ఖచ్చితంగా అది పొరపాటే అవుతుంది అనేది విశ్లేషకులు చెప్పిన మాట. అయితే ఇక్కడ వైసీపీ స్టాండ్ ఏంటో చెప్పాలి. ప్రధానంగా కీలక విషయాల్లో అమరావతి మీద వైసీపీ స్టాండ్ ఏంటి, పోలవరం ప్రాజెక్టు మీద వైసీపీ స్టాండ్ ఏంటి, విశాఖ స్టీల్ ప్లాంట్ మీద వైసీపీ స్టాండ్ ఏంటి, మొత్తం మూడు రాజధానులు అనే గతంలో చేసిన ప్రకటన మీద వైసీపీ స్టాండ్ ఏంటి, ఇది చెప్పగలగాలి. ఓకే, మేనిఫెస్టో హామీలు ఇవన్నీ ఎన్నికలకు ముందు చెప్తారు. మేము వస్తే మళ్ళీ అమరావతిని కంటిన్యూ చేస్తామా లేదా, లేదా మళ్ళీ విశాఖ రాజధాని అంటామా, కర్నూలులో హైకోర్టు బెంచ్ మాట ఏంటి, మేము వస్తే మళ్ళీ హైకోర్టు బెంచ్ అనే గతంలో తీసుకున్న నిర్ణయం ఒక రకంగా దానికి పెద్ద ఎవరికి అబ్జెక్షన్ పెట్టరు, ఎందుకంటే కర్నూలు డెవలప్ అవ్వాలి, రాయలసీమ డెవలప్ అవ్వాలని అనుకుంటారు. కానీ అభివృద్ధి వికేంద్రీకరణ పేరుతో మూడు రాజధానులు అనే అంశాన్ని తీసుకొచ్చి దాదాపు 5 ఏళ్ల పాటు రాజధాని అనే అంశాన్ని నడి రోడ్డు మీద నిలబెట్టి వదిలేశారు. అలాగా జగన్మోహన్ రెడ్డి ఎవరేమనుకున్నా సరే అది ఒక క్లారిటీ వల్ల 5 ఏళ్ల పాటు సమయం వృధా చేయమని ఎవరు చెప్పారు? అమరావతిలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కొనసాగించాలా వద్దా అనేది ముందే ఒక క్లారిటీ ఉండాలి. ఇప్పుడు రేపు పొద్దున్న జనాల్లో ఆ స్పష్టత ఇవ్వకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ అమరావతి రాజధాని అనే అంశాన్ని పక్కన పెట్టేసి ఆల్రెడీ రుషికొండలో కట్టిన నిర్మాణం ఉంది, నేను అక్కడే సెక్రటేరియట్ పెడతాను, అక్కడి నుంచే పరిపాలన చేస్తాను అంటే ఈ ఖర్చు పెట్టిందంతా, ఈ డబ్బులంతా, కేంద్రం ఇచ్చిన ధనం అంతా ఏమవుతుంది? ఇదంతా ప్రజాధనమే కదా. అది క్లారిటీ ఇవ్వాలి, అది స్పష్టత ఇవ్వాలి. లేదు ఆల్రెడీ అమరావతి అనుకుంటున్నారు కదా, అమరావతి డిసైడ్ అయిపోయి మేము కంటిన్యూ చేసేస్తామని చెప్పేయగలగాలి అమరావతి స్టాండ్ మీద. ఆల్రెడీ ఇప్పుడు మార్చడం కుదరదు, ఖచ్చితంగా అక్కడ ఉండాల్సిందే, చేయాల్సిందే. కానీ తన స్టాండ్ ఏంటనే చెప్పగలగాలి. తాను తగ్గానా లేదా అనేది ప్రజలకి అర్థమవుతుంది. లేదు నేను ఇలాగే ఉంటాను, మారను, మళ్ళీ నేను వస్తే విశాఖలో కూర్చుని పరిపాలిస్తాను, ముఖ్యమంత్రిగా ఎక్కడైనా కూర్చుని పరిపాలించే అధికారం నాకు ఉంది అనే కనుక ఆయన అనుకుంటే అది ప్రజలు విసుగు చెందుతారు ఖచ్చితంగా. ఇలాంటి విషయాల్లో ఇప్పుడు ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే వైసీపీ స్టాండ్ ఏంటి అనేది చెప్తారా అనేది అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు.